Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. దివ్యాంగుడి వారసత్వ భూముల దురాక్రమణపై ధర్నా. లక్కిరెడ్డిపల్లి, జనవరి 19. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె మండలం స్థానిక మూడు రోడ్లు కూడలి నుండి ఆంధ్రప్రదేశ్ వికలాంగుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో దివ్యాంగుడి వారసత్వ భూముల దురాక్రమణను నిరసిస్తూ సోమవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ధర్నా చేపట్టారు. బాధితుడు ముప్పాల వెంకటరామరాజు వారసత్వ భూములపై కొంతమంది భూ కబ్జాదారులతో స్థానిక రెవెన్యూ అధికారులు కుమ్మక్కై గతంలో ఫోర్జరీ పాసుబుక్కులు తయారు చేసుకున్నారు. గతంలో సదరు భూములను అక్రమంగా రిటైర్మెంట్ అయిన అధికారులు మరియు చనిపోయిన రెవెన్యూ అధికారుల ఫోర్జరీ సంతకాలతో ఆక్రమణదారులు సదరు రికార్డులను తారుమారు చేసి దివ్యాంగుడికి చెందిన భూములను అక్రమంగా ఆన్లైన్ చేసుకోవడం జరిగింది. సదరు విషయమై బాధిత దివ్యాంగుడు రాష్ట్ర మంత్రులకు, జిల్లా కలెక్టర్ వారికి, జాయింట్ కలెక్టర్ వారికి, జిల్లా రెవెన్యూ అధికారి వారికి, రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి, స్థానిక MRO వారికి పలుమార్లు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ కనీసం ప్రాథమిక విచారణ కూడా చేయకుండా రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు సదరు అధికారులు నాకు అన్యాయం చేశారు. దివ్యాంగుడైన ముప్పాల వెంకట రామరాజుకు వంశపారంపర్యంగా సంక్రమించిన లక్కిరెడ్డిపల్లి గ్రామ లెక్క దాఖలా సర్వే నెంబర్లు 614, 625, 626, 628, 64, 4646, 647, 670, 652 మొదలగు పట్టా భూముల ఆక్రమణలపై కలెక్టర్ కార్యాలయంలోని ప్రత్యేక ఉన్నతాధికారి సమగ్ర విచారణ జరిపి ఆక్రమణదారులపై చర్యలు తీసుకుని బాధిత దివ్యాంగుడికి న్యాయం చేయాలని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఏపీ వికలాంగుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు కొనతం చంద్రశేఖర్, జేఏసీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, జేఏసీ నాయకులు నాగేశ్వర్ రెడ్డి, అలీ మూర్తుజా, లీలాపతి నాయుడు, ఏకాంబరం, మునేష్, ప్రశాంతి, రెడ్డయ్య, మునికుమార్ మరియు వికలాంగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. We want justice. We want justice.
We want justice. We want justice. వికలాంగుల పాస్ పుస్తకాలు పూర్తి చేయని అధికారుల్ని, వికలాంగుల పాస్ పుస్తకాలు తారుమారు చేయని అధికారుల్ని, వికలాంగుల భూములు తారుమారు చేయని అధికారుల్ని. We want justice. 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 వికలాంగుల భూములను ఆక్రమించుకున్న అధికారుల్ని, వికలాంగుల భూములను ఆక్రమించుకున్న అధికారుల్ని.
We want justice. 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 వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. We want justice. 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 వికలాంగుడి భూములను అన్యాక్రాంతం చేసిన ఆక్రమణదారులపై వెంటనే, ఆక్రమణదారులపై వెంటనే, ఆక్రమణదారులపై వెంటనే, ఆక్రమణదారులపై వెంటనే. Want justice. We want justice. We want justice. We want justice. We want justice. పట్టాదారు పాసు పుస్తకాలను తారుమారు చేసిన రెవెన్యూ అధికారులు వెంటనే, రెవెన్యూ అధికారులు వెంటనే, రెవెన్యూ అధికారులు వెంటనే, రెవెన్యూ అధికారులు వెంటనే. దివ్యాంగుల సంఘం నేత ముప్పాళ్ళ వెంకటరామరాజుకు వెంటనే, దివ్యాంగుల సంఘం రాష్ట్ర నేత ముప్పాళ్ళ వెంకటరామరాజుకు వెంటనే, దివ్యాంగుల సంఘం రాష్ట్ర నేత ముప్పాళ్ళ వెంకటరామరాజుకు వెంటనే, దివ్యాంగుల సంఘం రాష్ట్ర నేత ముప్పాళ్ళ వెంకటరామరాజుకు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.